శ్రీ షిర్డీ సాయిబాబా జీవితచరిత్ర మూడవ అధ్యాయము. అప్పటి నిజాం పరిపాలనలో ప్రస్తుత మహారాష్ట్రం గల జాంబాబి అనే గ్రామంలో కేశవరావు అనే సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. ఈయన భార్య మహాప్రతివ్రత. వీరిద్దరూ తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులు. చాలా కాలం వారికి పిల్లలు పుట్టని కారణం చేత ప్రతినిత్యం వీరు పుత్ర సంతానం కోసం శ్రీ వెంకటేశ్వరుని విశేషంగా ప్రార్థించేవారు. ఒకనాడు ఆ స్వామి కేశవరావు కలలో దర్శనమించి పూర్వం కాశీలో అనేక పుణ్యకార్యాలు చేసిన పవిత్రులైన రామానంద యోగి వారి కలలో వారికి త్వరలో కుమారుడిగా జన్మించునని చెప్పెను. కొంతకాలంలో కేశవరావు భార్య గర్భవతి అయిను. నెలలు నిండుతున్న కొద్దీ కేశవరావు ఆమెకు అనేక ఆధ్మ ఆధ్యాత్మిక గ్రంథాలు చదివి వినిపిస్తూ అష్టాంగ యోగాలను, ఆత్మజ్ఞానాన్ని సవివరంగా బోధిస్తూ వచ్చాడు. గర్భంలో ఉన్న శిశువుకు తల్లి ద్వారా జ్ఞానం అందించడానికి చేసిన కృషి అది. నెలలు నిండి ఆ పుణ్యాత్మురాలు ఒక శుభముహూర్తాన చక్కని బాలుని ప్రసవించెను. ఆ బాలునికి గోపాలరావు అని పేరు పెట్టి అనేక రకాలైన విద్యలు అత్యంత శ్రమకోర్చి నేర్పించారు ఆ తల్లిదండ్రులు. యుక్త వయసు రాగా యోగ్యురాలైన తగిన కన్యను చూసి వివాహం జరిపించారు. గోపాలరావు యుక్తి, శక్తి, ఓర్పు, నేర్పు గలవారు. అన్నిటికీ మించి పరోపకారం, సేవాభావాలు గలవారు. తన బల ప్రకార పరాక్రమాలచే పీష్వాలను మెప్పించి జింతూరు అనే అను పరాలను జాగీరుగా పొంది ప్రజలను కన్నబిడ్డ వలె ప్రేమించి పాలించెను. తన నివాసం తన ప్రాంతానికి కేంద్రంగా ఉన్న సేలు అనే గ్రామానికి మార్చి దాన్ని ఎంతో అభివృద్ధి గావించెను. తండ్రి నుంచి వారసత్వంగా వచ్చిన వెంకటే వెంకటేశ్వర భక్తే ఆయనకు అంతులేని ఆస్తి. అప్పుడప్పుడు ఆయనకు వెంకటేశ్వరుడు ప్రత్యక్షమవుతూ ఉండేవారు. ఆయన తన కోటలోని ఒక ఆశ్రమాన్ని స్థాపించి ఎంతో మందికి ఆధ్యాత్మిక జీవితాన్ని ప్రసాదించారు. ఒకనాడు ఆయన తన కోట మీద సాయంత్రం పూట చల్లగాలిలో విహరిస్తూ ఉండగా యుక్త వయస్కురాలైన ఒక స్త్రీ స్నానం చేయటానికి బట్టలు ఊడదీసుకుని నగ్నంగా ఉండడం చూసి మనసు చలించగా తన మనోవికారానికి కారణమైన కళ్ళల్లో సూదులు గుచ్చుకుని కంటి చూపు పోగొట్టుకుంటారు. కంటి చూపు లేని కారణంగా పరిపాలనా బాధ్యతలో సరిగ్గా పాల్గొనలేకపోతారు. జమీందారీ వ్యవహారాలు చూసే సన్నిహితులు కోరికపై ఒకసారి తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రత్యేక పూజ ఏర్పాట్లు చేసి ఆ స్వామి అనుగ్రహం వలన పోయిన కంటి చూపును తిరిగి పొందగలుగుతారు. ఆనాటి నుంచి శ్రీ వెంకటేశ్వరుని దాసుడు ఈయన అనేక భావన దాసుడు ఈయన అనే అనే భావనతో వెంకుదాస్ అనే మారు పేరుతో పిలువబడుతూ ఉండేవారు. రాను రాను వెంకుసాగా ఆయన పేరు స్థిరపడిపోయింది. దయాదాక్షిణ్యములకు నిరుపేదలకు ఆదరించడంలో మంచి పేరు తెచ్చుకునే వెంకుసా దగ్గర రోషన్ షా భార్య.